మేడం మీరేమంటారు ఈ కేసులో?
మేడం ఇక్కడ నేను త్రీ పాయింట్స్ ఫస్ట్ చెప్పాలనుకుంటున్నా. ఒకటి, లా ఎంత తెలియాలో అంతే తెలియడం చాలా అవసరం ఈ రోజున సమాజానికి. రెండు, లవ్ మ్యారేజ్లు ఎలా చేసుకోకూడదు, అరేంజ్డ్ మ్యారేజ్లు ఎలా చేసుకోకూడదు. ఈ ఇది ఈ ఈ ఎపిసోడ్ ఒక ఎగ్జాంపుల్ ఏమో అని నా ఉద్దేశం. లీగాలిటీ ఎంత తెలియాలో అంతే తెలియాలండి. ఒకప్పుడు లీగాలిటీ అంటే ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. అది ఈ రోజున ఎంత చీప్గా అయిపోయిందంటే ఈ సోషల్ మీడియాలో అందరూ కూర్చొని ఎంత చెప్పాలో అంత చెప్పకుండా మాకు ఇంత నాలెడ్జ్ ఉంది అని ఏబిసిడీలు రాని వాళ్ళు కూడా వచ్చి ఏదో చెప్పుకుంటూ వెళ్ళటం వల్ల అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేకపోవడం ప్రతి ఒక్కళ్ళకి అదొక ఆయుధం లాగా తయారైంది. సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది ఎవరికి ఈ రోజుకి ప్రాపర్ క్లారిటీ లేదు. ఆ సెక్షన్ ఐపీసీ దాంట్లో నుంచి తీసేశారా లేదా సుప్రీంకోర్టు ఒక కేసులో జడ్జిమెంట్ ఇచ్చిందా? సుప్రీంకోర్టు చెప్పింది ఆ కేసుకున్న స్పెషల్స్ ఏంటనే దాని మీద. కానీ దాన్నే పట్టుకొని పోలీసులు కానీ లీగాలిటీలో కానీ ఆ సెక్షన్ తీసేశారు కాబట్టి అక్రమ సంబంధాలు లీగల్గా వ్యాలిడ్ వ్యాలిడ్ అక్రమ సంబంధాలు లీగల్గా వ్యాలిడ్ కాదు. అక్రమ సంబంధాలకు సంబంధించి ఒక కేసు వేసే ప్రాసెస్ తగ్గి మిగతా కేసులో దాన్ని ఒక ఆయుధంగా వాడుకోండి అనే చెప్పారు. అది మిస్లీడ్ అయిపోయి ఎవరితో పడితే వాళ్ళతో తిరిగేస్తూ అక్రమ సంబంధాలు వ్యాలిడ్ వ్యాలిడ్ అంటే మ్యారిటల్ రిలేషన్కి ఇంకా ఆన్సర్ ఎక్కడుంది? సో కనీసం లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో కొంచెం ఈ లీగల్ ఇష్యూస్కి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చాలా అండి. డైవర్స్ కేసు పెండింగ్ ఉండగా సెకండ్ మ్యారేజ్ వ్యాలిడ్ అంటారు, తెలుసుకోరు. ప్రాపర్గా తెలుసుకోకుండా ఆ వ్యూస్ వెళ్ళాలన్న ఒక ఉద్దేశంతో న్యూస్ పేపర్స్లో కూడా ప్రాపర్ స్టేట్మెంట్ ఉండదు. ఆ జడ్జిమెంట్ క్లారిటీ ఇస్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. హైలైట్లో ఏది కావాలి జనాలు అట్రాక్ట్ అవ్వడానికి అనే ఒక దీంట్లో ఈ రోజున మీడియా వెళ్ళిపోవడము, అవసరం లేని నాలెడ్జ్ ప్రజల్లోకి వెళ్ళిపోయి ఇట్లా నెగిటివ్ ఇంపాక్ట్ వాళ్ళ లైఫ్ మీద పడుతుంది. రెండు, లవ్ మ్యారేజ్లు ఎలా చేసుకోకూడదు. అక్క ఎగ్జాంపుల్ కింద లెక్క ఈ స్టోరీలో. తల్లిదండ్రులు పెంచి పోషించి ఒక జాబ్ వచ్చే అంత క్యాడర్లో ఉంచి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. చేసే వరకు ఆగాలి కదా. ఆగకుండా ఎవరు తిప్పి కొడితే వన్ ఇయర్ మ్యా ఫ్రెండ్షిప్, వన్ ఇయర్లోనే అతన్ని నమ్మేసి ఇంట్లో నుంచి లేచిపోయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని వాళ్ళు వచ్చి రాగానే తన అన్న మాట, అమ్మా నాన్న చచ్చిపోయారని నన్ను అన్నారు కదా, నేను అలాగే అనుకున్నానంటే తల్లిదండ్రులు చచ్చిపోయినట్ట? వాళ్ళు లేకపోతే ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? ఈ రోజు నీకు కష్టం వచ్చింది ఎవరు చూస్తారు అనుకుంటున్నారు? ఎవరన్నా కానీ లవ్ మ్యారేజ్లు చేసుకోవాలి అనుకుంటే ముందు మీరు ప్రూవ్ చేసుకోండి, రెండు తల్లిదండ్రులు ఒప్పించుకోండి. అప్పుడు మీకు కష్టం వస్తే వాళ్ళు వచ్చి ఏం చేయాలో తోలు తీస్తారు. కష్టం చేసిన వ్యక్తికి నీ దృష్టిలో తల్లిదండ్రులు నువ్వు చనిపోయినట్టు, నీ నీకు వాళ్ళు చనిపోయినట్ట నిన్ను అనుకోవచ్చు, ఎందుకంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి. వాళ్ళకంటూ ఒక మానసిక క్షోభ ఉంటుంది కదమ్మా. ఈ రోజున పనిష్మెంట్ ఎవరు అనుభవిస్తున్నారు? నీలాంటి కూతురు కన్నందుకు వాళ్ళు అనుభవిస్తున్నారు, అలాంటి వాళ్ళు మోసం చేసినందుకు నువ్వు అనుభవిస్తున్నావు. నీకు అర్థమైందా నువ్వు లవ్ చేసిన వ్యక్తి ఎలాంటి వాడు, ఎంత మేకవన్ని పులి అర్థమవుతుందా నీకు?
అర్థమైంది మేడం.
ఎవరమ్మా మీ చెల్లి ఫోటో ఆయనకి తెలియదా? లేకపోతే నీ ఫోటో ఐదేళ్ళు కాపురం చేస్తున్న భార్య దగ్గర ఆయన చూడలేదా? ఎవరు నమ్మిస్తారు ఈ మాటలన్నీ తీసుకొచ్చి?
తెలియకుండా మేనేజ్ చేశాడు కదా మేడం.
మీకు తెలియకుండా మేనేజ్ చేశాడు, అతనికి తెలుసు. అతను అన్నదో అన్న వదినకి మీరు మీరు ఒక లవర్ ఉన్నారని తెలుసు. నీ దగ్గర ఏ జీవితకాలంలో మీ అమ్మ నాన్న ఫోటోలు ఎప్పుడు చూపించలేదా ఆయనకి? అత్తమామలు ఎట్లా ఉంటారో ఆయనకి తెలియదా? ఈవిడ దగ్గరకు వచ్చినప్పుడు అక్క ఎవరు, మీ అక్క ఎవరితో లేచిపోయిందంట కదా, ఆయన ఈ రోజు వరకు ఫోటో చూడలేదా? సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా మీరిద్దరు ఎవరైనా ఆయనకి తెలుసు.
అవును మేడం.
మీకు తెలియకుండా మేనేజ్ చేసుకుని వచ్చాడు ఎయిట్ ఇయర్స్ నుంచి. ఎంత క్రూయల్ పర్సనాలిటీ అయితే మీకు ఎంత ఇబ్బందికరమైన మనిషి అని మీకు అర్థమవుతుందా ఈ రోజున? క్రూయల్ క్రూయాలిటీ అనేది ఫెయిర్ ఫైటింగ్ ఉండాలి. అతను నమ్మక ద్రోహం చేస్తున్న వ్యక్తి. లవ్ మ్యారేజ్కి హండ్రెడ్ పర్సెంట్ జీరో మార్క్స్ పడే ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తిని నువ్వు మోసపోయి పెళ్లి చేసుకున్నావు. అతను నిన్ను ఎంజాయ్ చేస్తున్నాడు. నిన్ను నీకు భార్య అనే పాత్ర ఎక్కడా ఇవ్వలేదు. ఓ పిల్లని కనేశాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, ఉన్నాడు. అన్నా వదిన ఎవరమ్మా ఈ రోజుల్లో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అంత రిలేషన్ ఉన్న మొఖమేనా అయింది?
వాళ్ళు కట్నం కోసం చూసుంటారు మేడం.
చేసుకున్నారు. మీకు అర్థమవుతుందా? సో మీ లవ్ మ్యారేజ్ అనేది ఎప్పుడైనా తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకుంటే కనీసం కష్టం వచ్చినప్పుడు వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకునే ఎవరైనా కానీ. థర్డ్ పాయింట్ నేను మాట్లాడాలనుకున్నది, అరేంజ్డ్ మ్యారేజ్లు ఎలా చేసుకోకూడదు. సిస్టర్ ఎగ్జాంపుల్, అమ్మకి సీరియస్గా ఉంది, నాన్నకి సీరియస్గా ఉన్నారని కనీసం బేసిక్ ఎంక్వైరీలు చేసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూసుకోకుండా అర్జెంటుగా అమెరికా నుంచి వచ్చాడు, రెండు రోజుల్లో పెళ్ళి అవ్వాలా, లేకపోతే పక్కింట్లోనే ఉన్నారు, అమ్మో ఈ సంబంధం పోతే ఇంకే ఊరుకోరు. పది లక్షలు కట్నం, ఐదు లక్షలు కట్నం, ముందు సాఫ్ట్వేరు, వాళ్ళ ప్రొఫెషను ఇవి కాదు, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఐదేళ్ళలో ఏం చేశారు, ఏడు తరాలు చూడొద్దు, కనీసం ఉన్న కుటుంబం ఏంటని చూసుకోవాలిగా. మీ తల్లిదండ్రులు చేసిన మిస్టేక్ ఏంటి? ఆయనకి ఆరోగ్యం బాగలేదని హడావుడిగా అబ్బాయి బాగున్నాడు చూడడానికని బ్యాక్గ్రౌండ్ కూడా ఎంక్వైరీ చేయకుండా అత్తమామలు లేరు, అమ్మయ్య హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ హెరాస్మెంట్ ఉండదు, వాళ్ళని చూడాల్సిన ఇది ఉండదు, కట్నం ఇచ్చేసారు, హడావుడిగా పెళ్లి చేశారు. ఎంక్వైరీ చేసుకోకుండా స్టార్టింగ్లోనే మొహమాటమైనా కానీ ఏదన్నా కానీ మీరు ప్రాపర్ ఎంక్వైరీ చేసుకోవాలంటే ఈ రోజున నైంటీ పర్సెంట్ కేసుల్లో జరుగుతున్న మెయిన్ మైనస్ ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకోకపోవడం. వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఎంక్వైరీ చేసుకోరు, వాళ్ళకున్న సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎంక్వైరీ చేసుకోరు. ఇష్టం వచ్చినట్టు గబగబా పెళ్ళిళ్ళు అయిపోవాలి, దానికి మళ్ళీ గ్రాండ్గా ఓ పది లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకోవడం, తీరా చూస్తే వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వదు, డైవర్స్ల కోసం పరిగెత్తడం. స్టార్టింగ్లో సంబంధాలు చూసుకునేటప్పుడే మొహమాట పడకుండా పూర్తి ఎంక్వైరీలు చేసుకోండి. నచ్చితే ఆ పెళ్ళిళ్ళకి కంటిన్యూ అవ్వండి, లేకపోతే వదిలిపడేయండి. ఇంకో సంవత్సరం లేట్ అయితే వచ్చిన లాస్ ఏం లేదు. ఈ రోజున అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుని తల్లిదండ్రులు ఒప్పించుకున్న పిల్ల పిల్ల ఏ తల్లిదండ్రులు అయితే చూసిన అబ్బాయిని చేసుకుందో ఈ రోజున కూర్చొని ఉంది ఇక్కడ, లీగల్గా పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. అర్థమవుతుందా? ప్రాపర్గా నీ తల్లిదండ్రులు ఎంక్వైరీ చేయకపోవడం వల్ల ఈ రోజున నువ్వు ఒక పనికి మాలినోడు పక్కన కూర్చున్నావు. అమ్మ నువ్వు మమ్మల్ని నమ్ముకుని ఇక్కడికి వచ్చావు తల్లి, నీ ప్రాబ్లం మేము సాల్వ్ చేసామని అనుకుంటున్నాం. ఎందుకో తెలుసా? నువ్వు అడిగింది ఏంటి? మా హస్బెండ్కి ఎవరో ఒక అమ్మాయి అక్రమ సంబంధం ఉందని నా డౌట్ అండి, నాకు ఎవరు, నేను మా నాన్నకి హెల్త్ బాగోదు, మా నాన్న లేరు, నా మా అమ్మ ఒకతే, నన్ను ఇలా హింసిస్తున్నాడు, ఎందుకు ప్రెగ్నెన్సీ పోయిన దగ్గర నుంచి టూ ఇయర్స్ నుంచి నరకం చూపిస్తున్నాడు, నాకు హెల్ప్ చేయండి అని మీరు అడిగాం. తీసుకొచ్చి అమ్మాయిని ఇక్కడ కూర్చోబెట్టాం. మీ ఆయన అడుగుతున్నది ఏంటి? నాకు ఇద్దరు కావాలంటే ఇప్పుడు ఎట్లా నడిపించానో అట్లా. అతను కన్నింగ్ నడిపిస్తాడు, మీరిద్దరు కన్నింగ్ కాదుగా. ఆ అమ్మాయి ప్యూర్గా లవ్ చేసి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది, నువ్వు గౌరవంగా కుటుంబానికి సొసైటీకి రెస్పెక్ట్ ఇచ్చి అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు. మీరిద్దరూ పర్ఫెక్ట్గానే ఉన్నారని నా ఉద్దేశం. కానీ లీగల్గా మీ ఇద్దరులో ఎవరికిచ్చి ఆయన పంపించాలని నేను ఇక్కడ మాట్లాడట్లా. మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు, మీకు ఒక నిజాన్ని చూపించాం. ఈ ప్రాబ్లం మీరే సాల్వ్ చేసుకోండి. మే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి క్రూయల్ వ్యక్తితో ఉండొద్దని అయితే చెప్తా. లీగల్గా మీరు తలుచుకుంటే సూపర్ కేసులు ఫైల్ చేయొచ్చమ్మా. మామూలుగానే కేసులు వేస్తే సినిమా కనిపిస్తుంది ఒక్కొక్క అబ్బాయికి ఈ రోజున. మీరిద్దరూ తలుచుకొని కేసులు వేస్తే ఇప్పుడు ఇంకొక ఇంకొక స్టోరీ పెట్టుకున్నాడు, అక్రమ సంబంధాలు ఎలా ఉంటాయి అబ్బా ఆ టేస్ట్ కూడా చూద్దామని. మామూలుగానే లేడీస్ కేసు పెడితే ఒక్కొక్కరికి ఇదవుతుంది అక్కడ, అర్థమవుతుందా? మీరిద్దరూ తలుచుకొని కనుక కేసులు పెడితే మొత్తం అన్న వదిన గోంగూర వీళ్ళంతా ఉన్నారు కదా వెనకాల తోకలు, అందరూ బయటకు వస్తారు. ఖచ్చితంగా అబ్బాయి జైలుకి వెళ్ళే ప్రొసీడింగ్స్ నాన్న. మిమ్మల్ని అయితే లీగల్గానే ప్రొసీడ్ అవ్వమని చెప్తా. అలాంటి వ్యక్తి మీతో భర్తగా ఉండడం కంటే అతన్ని వదలొద్దు, విడాకులు ఇవ్వమని కూడా చెప్పట్ల. జీవితకాలం మీరు సినిమా చూపించేయచ్చు లీగాలిటీని వాడుకొని. మన ఇండియాలో ఆ బంపర్ ఆఫర్లు ఉన్నాయి ఆ కేసుల వల్ల, అర్థమవుతుందా? మీరు ఈ ఈ ప్రాబ్లమ్ని ఇంటి దగ్గరే సాల్వ్ చేసుకోండి. మీరు చీటింగ్ కేసు ఫైల్ చేయొచ్చమ్మా, ఫోర్ నైంటీ ఎయిట్ డీవేసి. మీరు ఉండగా మీతో లీగల్గా మ్యారేజ్ అవగా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, అర్థమవుతుందా? బైగామి కేసు అర్జెంట్గా అతన్ని మాత్రమే అరెస్ట్ చేస్తారు. యాక్చువల్గా బైగామి కేసులో ఇద్దరిని అరెస్ట్ చేయాలి, కానీ ఈ అమ్మాయిని లీగల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాడు తెలియకుండా. సో ఈవిడేసే చీటింగ్ కేసుకి అరెస్ట్ అవుతాడు, నువ్వేసే బైగామి కేసుకి అరెస్ట్ అవుతాడు. మెయింటెనెన్స్ కేసులు వేయండి, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు అన్నా వదిన్ని కూడా లాగేయండి. ఫైవ్ టు టెన్ ఇయర్స్ కోర్టుల చుట్టూ తిరిగి సినిమా కనిపించేస్తుంది. ఒక ఆడపిల్లకి మోసం చేస్తే ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. అర్థమవుతుందా నాన్న? మీరు మమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చారు, మీకు నిజం చూపించాం. ఫైటింగ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది.
అది
పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయండి అమ్మా.
వేరే మొత్తం అందరూ రావాలి అసలు.
శరణ్య, శ్రావ్య మేడం సార్ చెప్పినట్టుగా చేయండి.
ఆల్ the best నాన్న, జాగ్రత్త.
చేసిందంతా చేసే అబ్బాయి ఎంత సైలెంట్గా ఉన్నాడో. మీరు thank you so much sir, Kalyan garu thank you so much madam, Ramya madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.